నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం జి కొత్తపల్లిలో 3750 కేజీల pds rice స్వాధీనం చేసుకున్న ద్వారకా తిరుమల సివిల్ సప్లై అధికారులు. అక్రమార్కులు దర్జాగా ద్వారకా తిరుమల మండలం జి కొత్తపల్లి గ్రామంలో ఒక ఇంట్లో pds rice ఉన్నట్లు సమాచారం అందుకున్న రెవెన్యూ అధికారులు వెంటనే స్వాధీనం చేసుకున్నారు. నిరుపేద కుటుంబాలకు అందవలసిన రేషన్ బియ్యం మాటూరు దుర్గారావు నిల్వ చేసిన పీడీఎస్ రైస్గా గుర్తించి రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రేషన్ మాఫియాలు గ్రామీణ ప్రాంతాల్లో లబ్ధిదారుల నుంచి రూ. 10 నుంచి రూ. 12కు కొనుగోలు చేస్తున్నారు. సేకరించిన బియ్యాన్ని సమీపంలోని సీక్రెట్ ప్రాంతాల్లో ఖాళీగా ఉంటున్న నివాసాలను అద్దెకు తీసుకుని నిల్వ చేసి రాత్రి సమయంలో అక్రమంగా తరలిస్తున్నారు. చుట్టుపక్కల వారు సివిల్ సప్లై అధికారులకు సమాచారం ఇవ్వడంతో ద్వారకా తిరుమల మండలం జి కొత్తపల్లి గ్రామానికి చేరుకొని నిల్వ చేసిన రైస్ను స్వాధీనం చేసుకున్నారు.
డీటీ గారు.
లైట్ ఉందన్నారు.
వచ్చిందండి.
వచ్చింది. పాపం ఇప్పుడు తెచ్చావు పలుగు.
15, ఈ 10.
ఐదు ఎన్ని?
ఐదు మొత్తం.
50 కేజీలు ఒకటే.
50.
3 5 సార్, ఇవి 3 5.
3 5.
నెట్గా ఐదు అండి.
5.
15 ఇంటూ
ఇది ఐదా నెట్ 5, 6, 7, 8, 9, 9 ఎన్ని వచ్చినాయి? అదొక సంఖ్య తక్కువ 11 పోయింది.
చూడండి, ఒక అడుగు అటు ఇటు.
165 బస్తాలు అయ్యి.
5 5 65 సార్ అది.
అయితే మట్టికి రాయండి ఐదు.
75.
75 రాయండి.
75, 85 అంటే నాలుగు.
ఇది 80 వేయాలి.